నా పేరు శివకుమారు. నేను డాక్టర్ శ్రీరాములు గారి అల్లుడిని. ఆయన స్థానిక కళ్ళ డాక్టరు. మేము 1934లో ఈ స్థలాన్ని ప్లాట్ నెంబర్ 45గా లోకల్ ఫండ్ వాళ్ళు అమ్మితే మేము కొనుక్కున్నామండి ఆ స్థలాన్ని, 1 ఎకరా 23 గుంటలు. దాన్ని అప్పటి నుంచి మాకు హ్యాండ్ ఓవర్ చేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు చాలా ఏడిపించారండి. 66 నుంచి జరుగుతూనే ఉంది ఇదంతా. మేము ఇస్తూనే ఉన్నాం, ఇస్తూనే ఉన్నాం. చూసి చూసి మేము ఏం చేసామంటే 2002లో హైకోర్టుకి మొట్టమొదటిసారి 186/27 ఆఫ్ 2002లో రిట్ పిటిషన్ వేసి దాంట్లో మేము గెలిచామండి. ఆ రిట్ పిటిషన్లో దాన్ని మాకు ఫర్దర్ జడ్జిమెంట్ వస్తే అయినా సరే మున్సిపాలిటీ రియాక్ట్ కాలేదండి. అప్పుడు స్థానిక నాయకులు కలిసాం, చైర్మన్లు కలిసాం, అందరినీ కలిసామండి. పాత చైర్మన్లు ముత్యాల ప్రకాష్, ఓబేదేల కొత్వాలు, ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియవండి, మర్చిపోయాను. వీళ్ళిద్దరి పేర్లు అయితే గుర్తున్నాయి. ఇంకా కలిసి ఎంత చెప్పినా సరే ఏం కాలేదండి. ఎవరు హ్యాండ్ ఓవర్ చేయబోయేసరికల్లా మళ్ళీ మేము ఏం చేసామంటే అప్పుడు వైఎస్ గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు 2008లో అనుకుంటా అండి. సీఎంగా ఉన్నప్పుడు ఆయనకి రిప్రజెంటేషన్ చేసామండి. ఆయన రిప్రజెంటేషన్ చేసి ఫైల్ మొత్తం ఆయనకి ఇస్తే ఆ ఫైల్ అంతా బాగా జెన్యున్గా ఉంది అని చెప్పని చూసి మళ్ళీ నేను తగు న్యాయం చేస్తాను అని చెప్పని దానికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేశారండి ఆయన. దానికి అప్పుడు ఏంటంటే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి డెసిషన్ తీసుకున్నారండి చీఫ్ మినిస్టర్గా ఉండి. డెసిషన్ తీసుకుంటే ఆ చీఫ్ మినిస్టర్ అప్పుడు తీసుకున్న డెసిషన్ ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఏంటంటే ఎక్కడ స్థలాలు లేవు అని చెప్పని ఇచ్చారండి. అప్పుడే ఆర్ఎం సాంబశివరావు గారు అని చెప్పి సిడిఎంఏ నుంచి వచ్చారు మొత్తం సర్వే చేయడానికి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఈ స్థలం ఏంటి నన్ను చూపించడానికి నన్ను కూడా రమ్మన్నారు. వచ్చాను, వచ్చి ఈ స్థలం చూపించాను. అట్లాగే నాకు తెలిసినంత వరకు మహబూబ్నగర్లో ఓ 10 స్థలాలు ఉంటే చూపించానండి. ఆ 10 స్థలాలు చూపించి ఇది ఇట్లా ఉంటే ముందు ఆయన ఏమన్నారంటే వీరభద్రరావు గారి కమిషనర్కి ఈ స్థలాన్ని ముందు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని రిటర్న్గా లెటర్ కూడా రాశారండి. అయినా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదండి ఆ వీరభద్రరావు. ఎందుకంటే ఆయనకు ఉన్న ఒత్తిళ్ళు ఆయనకు ఉన్నాయి. ఇప్పుడు ఓవరాల్గా అర్థమయ్యేది ఏంటంటే అధికారులని అశక్తులుగా చేసేస్తున్నారండి ఇక్కడ ఉండే లోకల్ కౌన్సిలర్స్. చేసి మా బోటి వాళ్ళకి ఏంటంటే అన్యాయం, తీవ్ర అన్యాయం చేసి మమ్మల్ని నష్టానికి క్షోభకి గురి చేస్తున్నారు. ఇది తర్వాత మేము WP 5375 of 2008 అనుకుంటా అండి, దానికి వేసాం కేసు వేసి అందులో కూడా మాకు ఫర్గో వచ్చింది. WA 222 అది అప్పుడు అప్పీల్కి వెళ్ళారు మున్సిపాలిటీ వాళ్ళు. అప్పీల్కి వెళ్తే అప్పీల్లో కూడా వాళ్ళు ఓడిపోయారండి, మాకే జడ్జ్మెంట్ వచ్చింది. తర్వాత ఎంతకి ఇంకా పని చేయకపోయేసరికల్లా మళ్ళీ WP 29732 of 2013లో మేము కేసు వేసామండి హైకోర్టులో. హైకోర్టులో కేసు వేస్తే అది ఇప్పుడు మొత్తం జాయింట్ సర్వే అంతా చేసి ఈ 16 గుంటలు మిగిలింది అని చెప్పి, ఈ స్థలం మిగిలింది అని చెప్పని వాళ్ళు జాయింట్ సర్వే ఏమైనా ఎంఆర్ఓను ఏసీబీ ఇచ్చారండి హైకోర్టుకి. చేసిన ఫైనల్ హీరింగ్ స్టేజ్లో ఉందండి, పెండింగ్లో ఉండిపోయింది అది. అది ఈ లోపల వీళ్ళంటే అంటే ఈ కన్స్ట్రక్షన్స్, ఈ ప్లాట్ల అమ్మకాలు ఎవరి కాళ్ళు మొదలుపెట్టారు. ఎంతమంది అమ్ముకున్నారు, ఎంతమంది చేతులు మారిందో మాకైతే వివరాలు తెలియవండి. మాకు తెలిసినంత వరకు ఇది 16 గుంటలు మున్సిపాలిటీ వాళ్ళు ఎంఆర్ వాళ్ళు సర్వే చేశారు కాబట్టి మాకు 16 గుంటలు అని చెప్పి తెలిసింది, లేకపోతే మాకు అది కూడా తెలియదు. ఎంత కబ్జా అయింది అని మొత్తం డోర్ నెంబర్స్ సహా హైకోర్టుకి ఇచ్చారండి. మొత్తం అన్నీ ఉన్నాయి.
వీళ్ళు నోటీస్ ఇచ్చినా సరే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారండి. షోకాజ్ నోటీస్ ఇచ్చారు, కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారు. సెకండ్ నోటీస్ మళ్ళీ ఇప్పుడు నిన్న అయిందండి. అది సర్వ్ అయిందో లేదో నాకు తెలియదు. నేను ఆ కాపీస్ ఇమ్మని చెప్పి కూడా కమిషనర్ గారికి లెటర్ పెట్టాను. దాని నుంచి కూడా సమాధానం లేదండి నాకు. అది మున్మర్ సుల్తానా అని పెట్టిందండి. ఆమె పెట్టింది, ఆమె మీద కేసు వేసామండి డిస్ట్రిక్ట్ కోర్టులో. కేసు వేస్తే 1 ఇయర్ నుంచి జడ్జి లేదన్న వలన కేసు బెంచ్ మీద రావడంలా ఇంజక్షన్ ఆర్డర్ ఇమ్మంటే అవన్నీ ఉన్నాయండి మా దగ్గర. అన్ని కాగితాలు, అన్ని ఒరిజినల్ అన్నీ మా దగ్గర ఉన్నాయండి. అన్ని సబ్మిట్ చేస్తేనే హైకోర్టు నమ్ముతుంది కదండి. ఎవరికైనా నమ్మదు హైకోర్టు.
ఒరిజినల్ పట్టేదారులు.
ఒరిజినల్ మావే అన్నమాట. హైకోర్టు నమ్మిందంటే కాగితాలు ఉన్నట్టు అనమాట అక్కడ. ఆమె హస్బెండ్ పేరు మునాఫ్ అంట. మునాఫ్ మిల్క్ పాయింట్ అని చెప్పి ఎదురుగుండా ఉంది ఆయనదంటే. మరి ఆయన 4 రోజుల నుంచి నోటీస్ ఇస్తుంటే కోర్టు నోటీస్ ఇస్తూ అబ్స్కాండింగ్ అండి. ఇక్కడికి వచ్చి పని మటుకు జరుగుతూనే ఉంది. ఏ రోజుకు ఆ రోజు మేము కమిషనర్కి చెప్తూనే ఉన్నాం, ఇది అవుతోంది, ఇది అవుతోంది, ఇది అవుతోందండి. ఇప్పుడు స్లాబ్ వేయడానికి కూడా రెడీ అయ్యారని కూడా చెప్పాం. ఇప్పుడు నిన్న ఏమైనా ఇచ్చారంట, రివోక్ చేసేసాము అని చెప్పి చేసినా మరి అది వెళ్ళిందో లేదో మాకు తెలియదండి. మాకు ఇప్పుడున్న ఖాళీ స్థలం ఏంటంటే 16 గుంటలు అని చెప్పి ఎంఆర్ఓని ఏసీపీ సర్వే చేశారు కాబట్టి ఆ 16 గుంటలు మాకు హ్యాండ్ ఓవర్ చేసి, అలాగే ఎవరైతే అక్రమంగా కట్టారో వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ దగ్గర మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని, లేదా కాంపెన్సేషన్ అని ఇవ్వండి అని మా ప్రార్థన అండి.